డ్రాగన్ మీద వచ్చిన రూమర్లన్నింటికీ బ్రేక్ వేస్తూ షూటింగ్లో వేగం పెంచింది ఫిలిం టీం. అయితే ఆఫ్రికా లొకేషన్ల హంట్ పూర్తవడమే కాదు, డైరెక్టర్ బొగ్గు సెంటిమెంట్ కూడా బయటపడింది. ఆఫ్రికా అడవుల్లో కూడా ప్రశాంత్ నీల్ వెతికింది బొగ్గు గని ప్రాంతమే అని తెలుస్తోంది. అసలు కేజీఎఫ్ నుంచి నల్లని నేల లేదంటే బ్లాక్ బ్యాక్గ్రౌండ్ లేందే ప్రశాంత్ నీల్ సినిమా లేదు, రాదు. ఇదే ఒక సెంటిమెంట్గా మారింది. విచిత్రం ఏంటంటే డ్రాగన్ మోషన్ పోస్టర్ వచ్చిన కొత్తలో కూడా ఎన్టీఆర్ ముఖం నిండా నల్లటి పొడి మెరుస్తూ కనిపించింది. ఇప్పుడు ఆ బొగ్గుకి కారణం బయటపడుతోంది. ఆఫ్రికాలో బొగ్గు గనుల్లో ఎందుకు ఫ్లాష్ బ్యాక్ పెట్టారు? దానికి డ్రగ్ మాఫియాకు ఉన్న లింక్ ఏంటి? అసలు డ్రాగన్ అనే పేరు పెట్టడానికి పాన్ ఆసియా మార్కెట్ మాత్రమే కారణం కాదా? ఒక్క నలుపు రంగు ఇన్ని డౌట్లకు గేట్లు తీస్తుందా? ఇంతకీ మోషన్ పోస్టర్లోనే డ్రాగన్ మీద ప్రశాంత్ నీల్ ఇచ్చిన హింట్ ఏంటి? Have a look.
Dragon movie పరిస్థితి మీద చాలా పుకార్లు ఫ్యాన్స్ని కంగారు పెట్టిస్తుంటే ప్రశాంత్ నీల్ సడన్గా ఆఫ్రికాలో బొగ్గు గనుల లొకేషన్లు ఫిక్స్ చేసి షాక్ ఇచ్చాడు. ఏ రేంజ్లో ప్లానింగ్లో వేగం పెరిగిందో చూపించి చాలా గుసగుసలకు బ్రేక్లేస్తున్నాడు. అయితే ఇక్కడ విచిత్రంగా కనిపించే టాపిక్ ఏంటంటే డ్రాగన్ మూవీ కోసం ఆఫ్రికా వరకు వెళ్ళి మళ్ళీ బొగ్గు గనుల లొకేషన్లు కన్ఫర్మ్ చేయటం. అసలు నలుపు రంగుని బొగ్గు ప్రాంతాలని డైరెక్టర్ ప్రశాంత్ నీల్ వదలడా? అసలు సలార్ టైంలోనే ఈ బ్లాక్ కలర్ మీకెందుకు అంత పిచ్చి అన్న ప్రశ్న కూడా రాజమౌళి వేశాడు. దానికి ప్రశాంత్ నీల్ దగ్గర కూడా సాలిడ్గా సమాధానం లేదు. కాకపోతే ఆఫ్రికా అడవుల్లో డ్రాగన్ ఫ్లాష్ బ్యాక్ సీన్ల కోసం బొగ్గు గనుల లొకేషన్లు వెతకడంతోనే కొత్త విషయాలు బయటపడుతున్నాయి. ఫస్ట్ పాయింట్, బొగ్గు గనులు ఎక్కడైనా బొగ్గు గనులే. అలాంటప్పుడు ఆఫ్రికా వరకు వెళ్ళటం దేనికి? అక్కడే లాజిక్ ఉంది. ఆఫ్రికా, బ్రెజిల్ రెండు ప్రాంతాల్లోని బొగ్గు గనుల్లో క్వార్జ్ గుహలున్నాయి. అవి ఆల్మోస్ట్ సైఫై మూవీలకు సూట్ అయ్యేంత క్రేజీ అంబియన్స్తో ఉంటాయంటారు. అందుకే తన సినిమాలో నలుపు డామినేషన్కి క్వార్జ్ గనుల వెలుగులు తోడవ్వాలని ఆఫ్రికా బొగ్గు గనుల లొకేషన్లు ఫైనల్ చేశాడట ప్రశాంత్ నీల్. అంతేకాదు, ఇది డ్రగ్ మాఫియా జోనర్లో North East India, China, Japan, Malaysia, Indonesia దేశాలతో కనెక్ట్ అయిన సబ్జెక్ట్తో రాబోతోంది. ఫస్ట్ టైం ఇండియన్ సినిమాలో నార్త్ ఈస్ట్ ఇండియా బ్యాక్డ్రాప్ని ఇంత పెద్ద మొత్తంలో వాడుకుంటున్న సినిమా కూడా డ్రాగనే. అంతేకాదు, డ్రాగన్లా నిప్పులు కక్కి చివరికి నీచులని బొగ్గులా నలిపేసే పాత్రలో ఎన్టీఆర్ని చూపించబోతున్నాడట ప్రశాంత్ నీల్. ఇది టైటిల్ని బట్టి ఎవరైనా అంచనా వేయవచ్చు. కానీ డ్రాగన్కి బొగ్గు గనులకు ఉన్న సంబంధం క్వార్జ్ గనులని లీకులను వినిపిస్తున్నాయి. అంటే డ్రగ్స్ మాఫియా అనేది కేవలం సైడ్ జోనర్, అసలు కంటెంట్ క్వార్జ్ గనులే అంటున్నారు. ఈ కాన్సెప్ట్తో ఇంతవరకు హాలీవుడ్లో కూడా ఏ సినిమా రాలేదు. కాబట్టి ఈ పానాసియా మూవీ సబ్జెక్టు పరంగా సెన్సేషన్ క్రియేట్ చేసేలా ఉంది. ఈ నెల మూడో వారం నుంచి హైదరాబాద్లో ఐదు రోజులు, నాలుగో వారంలో ఆఫ్రికాలో యాభై ఐదు రోజుల షూటింగ్తోనే బిజీ కాబోతోంది డ్రాగన్ టీమ్.